నమస్కారం అన్న, నా పేరు సాయి కుమార్. నేను వేలగ్ర కంపెనీలో టెక్నికల్ అడ్వైజర్ వర్క్ చేస్తున్నాను. ఇప్పుడు మనం ప్రజెంట్ హరికృష్ణ అన్న తోటలో ఉన్నాము. హరికృష్ణ అన్న తోట వచ్చేసి మల్లిపల్లి గ్రామము, కళ్యాణదుర్గం మండలంలో. అన్న 2 ఎకరాల్లో బీర సాగు చేస్తున్నాడు. నీళ్ళు వెరైటీ పెట్టాడు అన్న. లాస్ట్ టైం ఎప్పుడు అన్న వేలాగ్ర ప్రొడక్ట్స్ ఎప్పుడు వాడలేదు. ఫస్ట్ టైం అన్న తోటకి వేలాగ్ర ప్రొడక్ట్స్ అయితే వాడాడు. అన్న అయితే మెగాఫాల్, ఎంజీ సెట్, బెనిఫిట్ పిజెట్ ఈ మూడు వాడాడు. అన్న మాటలను ఇప్పుడు మనం ఫీడ్బ్యాక్ విందాం. అన్న, ఇప్పుడు మెగాఫాల్ వాడడం వల్ల నీకు ఎట్లా అనిపించింది?
రిజల్ట్ బాగుంది, నలుపు వస్తుంది. ఆకు నలుపు ఉన్నందువలన మనకి కాయగా నలుపు ఉంటది, గ్రోతింగ్ గాని బాగా వస్తుంది.
ఇన్ని కటింగ్ తెంపినప్పుడు కూడా మొక్క అనేది మీకు డల్ అవడం కానీ
డల్ కాలేదు, ఎప్పుడు అట్లే ఉంది, ఎర్రగా ఎర్రగా కాలేదు, ఎప్పుడు నలుపే ఉంది.
నలుపు ఉంది బాగా.
ఇంతవరకు అయింది. ఇప్పుడు ఇదే నెక్స్ట్ గాని వాడదాం అనుకుంటున్నాను.
ఎంసెట్ ఏ టైంలో వాడారన్న మీరు?
పూత దశలో పూత సెట్ అవ్వడానికి ఎంసీ సెట్ కొట్టాను. వచ్చిన పూత అంతా పింజగా మారితే ఎక్కువ దిగుబడి వస్తుంది, ఎక్కువ కటింగ్లు కానీ ఎక్కువ కూతలు కానీ వస్తాయి. దానికోసం ఎంసీ సెట్ వాడాలి.
నా బెనిఫిట్ పిజెట్ వాడారు కదా, దీని రిజల్ట్ ఎట్లా ఉంది మీకు?
మార్కెట్ లో మంచి రేటు పోవాలంటే సైజులు లెంతులు ఎక్కువ ఉండాలి మనకి. బెనిఫిట్ పీజెడ్ కొట్టడం వల్ల లెంతులు బాగా వచ్చినాయి మాకు.
అన్న, మీరు గత 5 సంవత్సరాల నుంచి బీర సాగు చేస్తున్నారు కదా, పోయిన సంవత్సరానికి ఈ సంవత్సరానికి మీరు ఏమైనా తేడా గమనించారా?
రిజల్ట్ ఉన్నందువల్లే నేను కానీ పక్క రైతులకు కానీ చెప్తున్నా వలాగ్ర కంపెనీలు వాడండి అని.
చెప్తున్నారు. ఓకే.
బీర్లో రిజల్ట్ ఉన్నందువలన ఇప్పుడు నేను 3 ఎకరాలు టమోటా, 1 ఎకరా మిరప పెట్టినా దానికని వాడదాం అనుకుంటున్నాను. నా సజెషన్ ఏంటంటే వలాగ్ర కంపెనీలు రిజల్ట్ బాగున్నాయి, పక్క రైతులు కానీ వాడాల్సిందిగా కోరుతున్నాను.